Hi friends, welcome to Shiva tutorial. Friends, ninth N C E R T book అనేది కొరియర్ ద్వారా ప్రొవైడ్ చేస్తానని ఇంతకుముందే మనం చెప్పడం జరిగింది. అయితే బుక్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్క అభ్యర్థికి ఎవరికైతే కావాలో ఆ అభ్యర్థులకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ అడ్రస్సు మరియు అమౌంట్ అవి సెండ్ చేస్తే నేను మీకు పంపించడం జరుగుతుంది. అయితే మన బుక్ ఉన్న కొన్ని స్పెషాలిటీస్ని ఇప్పుడు మీతో నేను చెప్తాను చూడండి. ఇది కంప్లీట్గా ఎన్సీఈఆర్టీ బుక్. ఇది నేను డెమో ఇది ఆ బుక్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది కంప్లీట్గా ఎన్సీఈఆర్టీ బుక్. ఇది నేను ఒకటి యాడ్ చేసింది లేదు, ఒకటి తీసింది కూడా లేదు. మరలా ఇది ఫుల్ కాన్సెప్ట్తో ఉంటుంది. ఎక్కడ మనం బిట్టు రూపంలో లేకపోతే ఇది మనకు అవసరం ఉండదేమో అని చెప్పేసి తీసింది ఏం లేదు. ఒక ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ క్వశ్చన్స్ రావడానికి పాసిబుల్ ఉంటుందో దానికి సంబంధించిన ఏరియా మొత్తం నేను కవర్ చేయడం జరిగింది. ఓకేనా? అయితే ఇది ఈ బుక్ మనం చదివితే క్వశ్చన్స్ని మనమే ఫ్రేమ్ చేయొచ్చు, అంతేగాని క్వశ్చన్స్ని వెతకాల్సిన అవసరం ఉండదు. ఒక కాన్సెప్ట్ చదివితే దానికి సంబంధించిన క్వశ్చన్స్ని మనమే తయారు చేసుకోవచ్చు. ఇంకోటి, బిట్స్ రూపంలో కనుక ఒకవేళ ఈ బుక్ నేను కనుక ప్రొవైడ్ చేసి ఉంటే బుక్ ప్రైస్ అనేది తగ్గి తగ్గి ఉండేది. ఎందుకనంటే అక్కడ బుక్ అనేది ఎలా ఇచ్చానంటే, ఈ బుక్ అనేది అన్ని బుక్కుల కన్నా చాలా డిఫరెంట్. ఎందుకనంటే చాలామంది మామూలుగా ఒక వర్డ్ తోటి వదిలేశారు. ఇప్పుడు సపోజ్ వ్యాపనం అన్నా లేకపోతే ఏదైనా ఒక టాపిక్ తీసుకుంటే ఆ టాపిక్ని అంతటితోటి వదిలేశారు. మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను, ఒకసారి చూడండి. సపోజ్ వ్యాపనం అనగా ఒక నేను బుక్ ఒక బుక్లో నేను చూశాను, ఆ బుక్ పేరే మెన్షన్ చేయను చూడండి. వ్యాపనం అనగా అధిక గాఢత నుంచి అల్పగాఢతకు వాయువుల వ్యాపనం చెందేదాన్నే మనము వ్యాపనం, వాయువులు వెళ్ళే పద్ధతిని మనం ఏమంటామంటే వ్యాపనం అని అంటాం. ఇది నేను ఒక బుక్లో చూశాను, ఇక్కడ నార్మల్గా రాశాను మీకు ఎగ్జాంపుల్గా చెప్పడానికి. అయితే మన టెస్ట్ నేను రాసిన దాంట్లో ఎలా రాసిందంటే, ఒక ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి ఇది ఇది ఉంది కదా, ఇక్కడి నుంచి ఈ పేజీ, మరలా ఇదొక పేజీ, ఇదొక పేజీ, గుడ్డుతో ద్రవాభిసరణ, ఇది కూడా ఇక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుందంటే ఇక్కడ వరకు ఈ వ్యాపనం అనేది ఏ విధంగా జరుగుతుందని విత్ ఎగ్జాంపుల్స్ ద్వారా ఇచ్చాను. ఖచ్చితంగా మీరు మర్చిపో మర్చిపోవడం అనేది జరగదు. ఎందుకంటే ఒకసారి మనం ఒక బిట్టులాగా చదివేదానికి ఒక కాన్సెప్ట్ చదివేదానికి తేడా అదే. కాబట్టి మీరు ఈ బుక్ అనేది ఫుల్ ఎన్సీఈఆర్టీ కాన్సెప్ట్ తోటే ప్రిపేర్ అయింది, ఓన్గా ఎక్కడ సరే నేను రాయలేదు. నెక్స్ట్ ఏంటంటే అక్షరాలు అనేవి కొంచెం పెద్దగా రాయబడి రాయబడింది అండ్ కొంచెం డయాగ్రామ్స్ ఉంటాయి. అదే ఫిజిక్స్లో ప్రాబ్లమ్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. మన టార్గెట్ ఏంటంటే ఈ సైన్స్లో ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ రావటం మన టార్గెట్. ఓకేనా? మీరు చేయాల్సింది ఏంటంటే ఈ బుక్ వచ్చిన తర్వాత క్వశ్చన్స్ అనేది ఫ్రేమ్ చేసుకోండి. ఫ్రేమ్ చేసుకొని నీట్గా ఒక బుక్లో రాసుకోవడం కానీ, రాసుకోకపోయినా సరే అండర్లైన్ చేసుకోండి ఏమేం టాపిక్ అనేది ఇంపార్టెంట్ అనేది. ఈ బుక్ ప్రైస్ అనేది కొరియర్ ద్వారా పంపడానికి ఫోర్ హండ్రెడ్ అనేది ఛార్జెస్ అవుతుంది. ఫోర్ హండ్రెడ్ ఛార్జెస్ అవుతుంది. ఎందుకనంటే ఇది ఒక టెక్స్ట్ బుక్ లాగా లేకపోతే ఒక పీవైక్యూ సిరీస్ లాగా ఇచ్చుంటే ఇంత అమౌంట్ అయ్యేది కాదు. ఎందుకనంటే బుక్ ఉండటమే ఎక్కువ ఉంటుంది, దాంట్లో నేను ప్రింట్ తీపిచ్చి దాన్ని మరలా కొరియర్ చేయాలంటే చాలా పెద్ద విషయం, అది చాలా దానికే అమౌంట్ అవుతుంది. నేను ప్రైజ్ని తగ్గిద్దామని చాలా ట్రై చేశాను, ట్రై చేస్తేనే అక్కడి వరకు వచ్చింది. ఎందుకనంటే బుక్ అనేది మీకు ఫుల్ కాన్సెప్ట్ మాదిరిగా ఉంటుంది. ఇప్పుడు నేను బుక్ చూపిస్తాను చూడండి. ఇది బయాలజీలో ఫస్ట్ లెసన్. ఇది జీవుల మౌలిక ప్రమాణము. బయాలజీలో నుంచి ఒక చాప్టర్ అనేది చూపించడం జరుగుతుంది, అదే ఫిజిక్స్లో నుంచి ఒక చాప్టర్ చూపిస్తాను. ఇది బయాలజీకి సంబంధించింది, జీవుల మౌలిక ప్రమాణం. ఇక్కడ చూడండి, మొత్తం చూడండి. ఇదిగోండి ఇక్కడ డయాగ్రాము, ప్రతిదానికి డయాగ్రామ్ వేయడం జరిగింది. ఎందుకంటే డయాగ్రామ్ ద్వారా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడతోటి ఫస్ట్ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది సెకండ్ చాప్టర్. ఇప్పుడు బయాలజీలో ఫిజిక్స్లో నుంచి ఒక ప్రాబ్లం, ఒక చాప్టర్ అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫిజిక్స్కి సంబంధించిన చాప్టరు, థర్డ్ చాప్టర్ పరమాణువులు మరియు అణువులు. ఇది కూడా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి శాంపుల్ పంపలేను కాబట్టి చూడండి. చూసిన తర్వాత మీరు చూడ మీరు మీకు ఏదైతే అనిపిస్తుందో దాన్ని చెప్పండి. ఎందుకనంటే ప్రతి ఒక్క పాయింట్ రాయడం జరిగింది, ఎక్కడా కూడా ఏది మిస్ చేయలేదు. ఓకేనా? విత్ ప్రాబ్లమ్స్ కూడా రాశాను చూడండి.
ఓకేనా ఫ్రెండ్స్, చూశారు కదా ఆ బుక్ అనేది నేను మామూలుగా పీవైక్యూ సిరీస్ లేకపోతే బిట్స్ రూపంలో అందిస్తే అంత కాస్ట్ ఉండేది కాదు. ఖచ్చితంగా దానికి ఏంటంటే పేపర్స్ ఎక్కువ ఉన్నాయి, అది మీకు అర్థం అవ్వాలని చాలా డయాగ్రామ్స్ తోటి విత్ పెద్ద పెద్ద అక్షరాలతోటి రాయడం జరిగింది. ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉంటే నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్ ఏంటంటే double seven eight zero six zero one four two nine అనే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే నేను మీతో మాట్లాడతాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇంకొకటి చూడండి, ఇప్పుడు ఆ బుక్ ఎవరికైతే కావాలో వాళ్ళు double seven eight zero six zero one four two nine అనే నెంబరు, ఇది కే రవలి అని వస్తుంది, లేదా eight one seven nine four one zero seven zero nine ఇది వినోద్ అని వస్తుంది, వినోద్ కుమార్ అని వస్తుంది. ఈ నెంబర్కైనా ఫోన్పే లేదా గూగుల్ పే పంపి మీ అడ్రస్ని మరియు ఫోన్ నెంబర్ని క్లియర్గా పంపండి, క్లియర్గా పంపండి, ఎక్కడ మిస్టేక్ ఉండొద్దు. దాని తర్వాత మరలా అది వెనక్కి రావడం జరుగుతుంది ఒకవేళ క్లియర్ లేకపోతే. కాబట్టి పంపండి. పంపించిన తర్వాత ఫోర్ ఫోర్ నుంచి సెవెన్ డేస్ వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాలి. ఎందుకనంటే ఇప్పుడు ఆల్రెడీ ఇవి ప్రింట్ తీసుంటే ఇంత ఇబ్బంది వచ్చేది కాదు. ఎందుకంటే నా దగ్గర ఉన్న బడ్జెట్ లోపం వల్ల నేను అది ఇంకా ప్రింట్ తీపియలేదు. ఇప్పుడు ప్రింట్ తీయడానికి కొంచెం టైం పడుతుంది, ఒక్కరోజే గ్యాప్ పడుతుంది. అంటే ఆ ఈ అమౌంట్ పంపిస్తే ఇప్పుడు బల్క్గా తీయాలి కదా, బల్క్గా తీసేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఒక ఆర్డర్ పెట్టాలి, ఫిఫ్టీ ఫిఫ్టీ కానీ హండ్రెడ్ కానీ అలా పెడితే వాళ్ళు తీస్తారు. కాబట్టి ఫోర్ టు సెవెన్ డేస్ వరకు వెయిట్ చేయాలి ఫస్ట్ టైం వాళ్ళకి. ఓకేనా? తర్వాత అయినా సరే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా కొంచెం టైం పడుతుంది. పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఏం చెప్పారంటే ఫోర్ టు ఫైవ్ డేస్ వరకు వర్కింగ్ డేస్లో వెళ్తుందని చెప్పి చెప్పారు. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ప్రైస్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పెట్టడం జరిగింది. ఓకేనా? Thank you friends, next వీడియోలో కలుద్దాం.